నమస్తే. బ్రిటిష్ జనాః కుతంత్రాన్ని కృతవంతః. లోకాః సమస్తాః సుఖినో భవంతు అని కోరుకున్న సంభాషణ సంస్కృతమును మృత భాష అని, మార్కుల భాష అని దుష్ప్రచారం చేసినారు. సంభాషణ సంస్కృతంను సామాన్య మానవుల నుండి దూరం చేసినారు. సంస్కృత మాధ్యమ గురుకులాలను నిర్మూలించినారు. బ్రిటిష్ వారు ఆంగ్ల మాధ్యమ విద్యాలయాలను నిర్మించి హిందువులను కులాలుగా, మతాలుగా విభజించి సంభాషణ సంస్కృతమును సర్వనాశనం చేసినారు. సంభాషణ సంస్కృతం బోధించే, పఠించే గురు శిష్యులను, నాయకులను మాయమాటలు చెప్పి మాయం చేసినారు. వారి మతం మార్చేసినారు. ప్రపంచ మానవుల మానసిక, శారీరక పరిపూర్ణ ఆరోగ్య విజ్ఞాన రహస్యములకు ఐశ్వర్యమైన యోగా, ఆయుర్వేద, గణిత, రసాయన, భౌతిక, రాజనీతి, వ్యవసాయ, యంత్ర, తంత్ర, మంత్రాల లాంటి శాస్త్రాలకు, సంగీత సాహిత్యాలకు నిలయం అయిన సంభాషణ సంస్కృతంను మృత భాష అని, మార్కుల భాష అని దుష్ప్రచారం చేసినారు. లోకాః సమస్తాః సుఖినో భవంతు అని కోరుకున్న సంభాషణ సంస్కృతం మరియు వేదాలు అపౌరుషేయాలు అని గ్రహించాలి. భగవద్ విజ్ఞానం అని తెలుసుకోవాలి. కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, దేశాలకు సంబంధం లేకుండా మానవులందరూ సంభాషణ సంస్కృతమును, వేదాలను, భగవద్గీతను అనివార్యంగా నేర్చుకోవాలి. మన హైందవ దేశ ఔన్నత్యమును, ప్రాశస్త్యమును ప్రపంచమంతా సంస్కృత భాషలో సంభాషిస్తూ ప్రచారం చేయాలి. అస్మాకం నామాని సంస్కృత భాషాయాం సంతి. అస్మాకం మాతౄణాం, పితౄణాం, భ్రాతॄణాం, గురూణాం నామాని సంస్కృత భాషాయాం సంతి. బ్రిటిష్ వారు కుట్రలు చేసి సంభాషణ సంస్కృతమును ప్రజలకు రాకుండా చేసినారు. ప్రజలారా, మనం సహస్రాధిక పిల్లలకు జన్మనిద్దాం. సంస్కృత సంభాషణ గురుకులాలను స్థాపిద్దాం. అందులో మన పిల్లలను చదివిద్దాం. నిత్యం సంస్కృతంలో అనర్గళంగా సంభాషించే బాల, కుమార, తరుణ, ప్రౌఢ ప్రజలను నిర్మించుకుందాం. సంస్కృత భాషలో రచనలు చేద్దాం. నాటి ప్రజలు, వ్యాపారవేత్తలు, నాయకులైన రాముడు, శ్రీకృష్ణుడు, వాల్మీకి, వేదవ్యాసులు, భవభూతి, కాళిదాసు, శంకరాచార్య లాంటి వారు సంభాషణ సంస్కృత గురుకులాలను స్థాపించి ప్రజలకు సంస్కృత మాధ్యమంలో యోగా, ఆయుర్వేదం లాంటి అనేక శాస్త్రములను నేర్పించినారు. సంస్కృత భాషలో గొప్ప వక్తలను, కవులను, పండితులను, ఋషులను నిర్మించి భారతదేశమును సంభాషణ సంస్కృత భూమిగా మార్చినారు.
వీధి వీధిలో సంభాషణ గురుకులాలు కట్టినారు. సంస్కృత భాషలో సంభాషించే గురు శిష్యులను, వక్తలను, కవులను, పండితులను, ఋషులను, శాస్త్రవేత్తలను, యోగాచార్యులను, వైద్యులను, కేజీ నుండి పీజీ వరకు సంస్కృతంలో సంభాషించే యోధులను, వీరులను, ధీరులను, శూరులను, ఋషులను, నాయకులను నిర్మించినారు. మరియు సంస్కృత భాషా మాధ్యమ విద్యాలయాలను, విశ్వవిద్యాలయాలను నిర్మించినారు. కానీ నేటి కాలం ప్రజలు, వ్యాపారవేత్తలు, నాయకులు మెకాలే కుట్రల వలన డబ్బులకు, ఉద్యోగాలకు, విదేశీ భాషలకు బానిసలైనారు. మాతృభాష అయిన సంస్కృత సంభాషణను విస్మరించినారు. ఇది నిజంగా ధర్మద్రోహం, ఋషిద్రోహం, దైవద్రోహం, దేశద్రోహం, మాతృద్రోహం, పితృద్రోహమేమో ఆలోచన చేయండి. మిత్రులారా, సంస్కృత సంభాషణను నిత్య దైనందిన సంభాషణ భాషగా తీర్చిదిద్దుకుందాం. భారతస్య ప్రతిష్ఠే ద్వే సంస్కృతం సంస్కృతి తథా అని, లోకా సమస్తా సుఖినో భవంతు అని కోరుకున్న సంభాషణ సంస్కృతమును జాతీయ భాషగా ప్రకటించుకుందాం. ధన్యవాదః. నమస్తే. కార్యక్రమస్య ప్రాయోజనం కృతవతి ఆసీత్ సంభాషణ సంస్కృతం వార్తావాహిని.